ఇచ్చిన వాళ్ళే మనకు పని చేసి పెడతారు. పెత్తనం ఎట్లా ఉంటుందో ఇండ్ల ప్రభుత్వం కూడా చేసే పని కూడా పెత్తనంగా వాళ్ళకి ఇస్తాం. మరి ఈరోజు సన్న బియ్యం ఉంటది అని చెప్పి ఒక తల్లిలాగా ఒక దేవతలాగా సోనియా గాంధీ గారు ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వం మరి టీఆర్ఎస్ అంటేనే అర్థమవుతుంది, బీఆర్ఎస్ అంటే అది ఏదో మళ్ళీ వేరే పార్టీ అనిపిస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేసిండ్రు? ముందు గెలిచిన ఐదేళ్ళు ఆశ పెట్టించిండ్రు, అందరిని ఆయమా చేసేసిండ్రు. వాళ్ళు ఏం చేసుకోవాలో చదువుకున్నారు జనాలు. తెలంగాణ నిజంగా కరిగిపోతాం, అరిగిపోతాం అన్నిటికీ, అయ్యో అంట పాపం అంటాం. రెండోసారి కూడా చేస్తాన్న మాటలు నమ్మి మళ్ళీ రెండోసారి గెలిపించినాం. డబుల్ బెడ్రూమ్ అన్నారు, నీళ్లు నిధులు అన్నారు, ఇంటింటికి ఉద్యోగం అన్నీ మీకు తెలుసు. కానీ మళ్ళీ మొదటికి పోవడం అవసరం లేదు. మరి అన్నీ చెప్తే ఈసారి గెలిపిస్తే చేస్తారని ఆశతో రెండోసారి కూడా మన ప్రభుత్వం మన రాష్ట్రంలో అదే ప్రభుత్వం తెచ్చుకున్నాం. చివరికి ఏమైంది? అందరు కూడా అర్థమైపోయి వీళ్ళు మాయ మాటలు చెప్తున్నారు, యాస భాష మాట్లాడి మనం కూడా తెలంగాణ పుట్టినాం, మనం ఎందుకు ఆ మాటలు వస్తలేవు? ఆ కుటుంబానికి ఆ భాష వస్తుంది, ఆ మాట వస్తుంది. ఆ మాటకే మనం అరిగిపోయి కరిగిపోయి ఓట్లేసి మరి మన బతుకులతోని ఆడుకున్నారని అర్థం చేసుకొని మొన్న ఎలక్షన్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది. వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు ఏ మాటలు ఇచ్చిండ్రో ఆరు గ్యారెంటీలను ఏ విధంగా ధైర్యంగా మరి చెప్పి దమ్ము ధైర్యంతో వచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే మనందరినీ ఇట్లా చూస్తున్నది. జీవితంలో భూమి కొనలేము, ఇల్లు కట్టలేము, ఆ స్థాయిలో మనం అయిపోయినాం. ఏది కూడా చేయలే. ప్రభుత్వం అంటే చేసే ప్రభుత్వం కాదు, చెడగొట్టే ప్రభుత్వం. మన అండ అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే మనకు ఈరోజు ఈ విలువ దక్కుతుంది. మరి ఈరోజు మీరు అందరు కూడా ప్రజాపాలనలో దరఖాస్తు పెట్టుకున్నారు పెట్టుకున్నారు అందరూ. ఇండ్లు లేవనో, మరి ఉద్యోగాలు లేవనో, పెన్షన్ లేవనో, ఓపెన్ కూపన్ కార్డ్స్ లేవనో, వైట్ కార్డులు కూడా పదేళ్ళు ఒక్క కార్డు ఇవ్వలేదు.
మరి నా తల్లులకి బస్సు ఫ్రీ ఇచ్చిన మాట ప్రకారం నలభై ఎనిమిది గంటలు గడిచిందో లేదో బస్సు ఫ్రీ చేసింది. ఇక కొందరు చెప్తా ఉంటారు చేతగాని వాళ్ళు మాటలు ఎక్కువ అంట, అంతేనా? పని చేత కాదు కానీ మాటలు మాత్రం పెద్ద పెద్ద మాటలు, ఆ మాటలు మాట్లాడుతున్నారు. అంటే ఆడపిల్లలు స్వేచ్ఛ ఈరోజు తెలుస్తుంది. ఏడికైనా పోయే ధైర్యం ఈరోజు ప్రభుత్వం మన పిల్లలు చదువుకొని కాలేజీకి పోవాలన్నా ఫ్రీగా వెళ్తున్నారు.
నెక్స్ట్ కోవూరి మానెమ్మ.
అమ్మ నీ పేరు పేరు చెప్పు.
బాధపడ్డా మేడం. తల్లి పేరు పంతొమ్మిది వాడు. నా పేరు మందలపర్తి అంజమ్మ. మందలపర్తి అంజమ్మ. ఇప్పటి మస్తు బాధపడ్డాను సార్ నేను. చాలా అంటే చాలా బాధపడ్డా. ఇల్లు లేదు, ఏదో ఇట్లా కూలిపోతుంది మొత్తము. సార్కు సార్కు నాగరాజ్ సార్కు బాగా అడిగినాను సార్. సార్కు మంచిగా ఉన్నా సార్. ఇప్పుడు ఈ ఇప్పుడు నేను జగ్గారెడ్డి సార్ ఇస్తున్నాను. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది ఇందిరమ్మ ఇండ్లు. రేవంత్ రెడ్డి ఇందిరమ్మ
ఒకటేసారి వరుసగా చెప్పేసి బాధపడ్డది మంచిగా.
కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది ఇందిరమ్మ ఇండ్లు. రేవంత్ రెడ్డి వాళ్ళకు ధన్యవాదాలు.
ఈ యొక్క కార్యక్రమానికి మన ఇండస్ట్రియల్ చైర్మన్ గారు వచ్చిన వెంటనే అందరికి ఒక పెద్ద ధైర్యం. వాస్తవానికి చెప్పాలంటే గతంలో ఎన్నో సమస్యలను, ఫ్రీడమ్ ఫైటర్ సమస్యలను మరి నిర్మల జగ్గారెడ్డి మేడం గారి దగ్గర తీసుకోవడం జరిగింది, తీసుకెళ్లడం జరిగింది. అవి మాటలే కాదు, రాతపూర్వకంగా కూడా చాలా విషయాలలో మేడం స్పందించారు. స్పందిస్తే కూడా మన దగ్గర ఉన్నటువంటి మూర్ఖత్వం ఏంటిదంటే, ఈ కుండలు పెట్టి బిందెలు మాయం చేసే చింత ప్రభాకర్ ఆనాడు సంతకం పెట్టడానికి నాకు రాదు అని చెప్పేసి ఫ్రీడమ్ ఫైటర్ అన్యాయం చేయడానికి చూసిండు. అది మన దగ్గర సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. పోలీస్ వ్యవస్థను పంపించిండు. అదే విధంగా మన ఎంఆర్ఓ ఆఫీస్ లో ఉన్నటువంటి వాళ్ళని కూడా అక్కడ పంపించి పనులు ఆపేయడానికి చేస్తే ఈ విషయాన్ని జగ్గారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తే, మరి దేశం కోసం కొట్లాడినా మీకు అరెస్ట్ చేసి దమ్ముంటే అరెస్ట్ చేయమని కూడా ఆనాడు చెప్పాడు. మరి అరెస్ట్ చేయమని చెప్పేసి మేము కూడా గట్టిగా ప్రశ్నిస్తే మా మీద ఒక కేసు పెట్టాలంటే కూడా ఆనాడు సిఐ గారు భయపడ్డారు. ఎందుకు భయపడ్డాడంటే సిఐ లోపలికి అవుతాడని చెప్పేసి సిఐ భయపడ్డాడు, ఎంఆర్ఓ గారు కూడా భయపడ్డారు. మరి ఆనాడు ఆనాడు జరిగిన దాన్ని కూడా అండగా నిలిచింది కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం నుండి పుట్టుకొచ్చిందే ఫ్రీడమ్ ఫైటర్లు. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నందుకు ఫ్రీడమ్ ఫైటర్లు అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఇల్లు వచ్చిందనే సంతోషంతో నేను ఖచ్చితంగా ఈ రోజు వస్తా, నేను వచ్చి అక్కడ సర్టిఫికేట్ అందుకుంటా అని చెప్పేసి ఈ రోజు మా అమ్మగారు వీడికి ఈ రోజు రావడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాబట్టి మాయ మాటలు చెప్పే పార్టీని మీరు నమ్మకండి.
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు మేడం గారు చెప్పినట్టు అందరికి చేతి చూపెడుతుంది, మీకు అండగా ఉంటుందని చెప్పేసి నమ్మకాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలు కూడా ఖచ్చితంగా ఏదో పంటలు వేసుకొని కాదు, బాధలను చూసి ఎంబడే క్షణ క్షణాలలో స్పందించి మరి అవకతవకలు జరగకుండా కొంతమంది పేర్లు మిస్ అయినా కూడా ఇప్పించడం జరిగింది. అది నేను ప్రత్యేక సాక్ష్యంగా నేను దగ్గరుండి చూసిన అవకతవకలు జరిగే విధంగా కూడా ప్రయత్నం జరిగినాయి ఈ మున్సిపల్ కార్యాలయంలో. దానికి సంబంధించిన జాగ్రత్త కూడా మేము త్వరలో తీస్తాం. ఇన్ఫార్మర్లు ఉన్నారు, వాళ్ళందరూ ముసుగేసుకొని పనిచేస్తున్నారు. మరి ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆ నాటకాలు నడవాయి కాబట్టి మేము ధైర్యంగా ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నుండి మేము అప్పన్న అప్పట్లో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఉచిత చదువుతోనే ఈ రోజు గొప్ప విద్యావంతునయ్యాను, మరి చట్టాన్ని చదివాను. అదేవిధంగా నాకు ఇచ్చినటువంటి అభయాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ న్యాయం నేను చేస్తానని చెప్పుకుంటున్నాను.
మంచి రోజు రావడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి వాటిని ప్రతి ఒక్కటి నెరవేర్చడం జరుగుతుంది. అదేవిధంగా మన స్థానిక నాయకుడు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో మన జిల్లా అధ్యక్షురాలు నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాలకు ప్రతిసారి మన నిర్మలమ్మ గారు నేనున్నా, మీరు ముందు నడవండి, మీకు ఏది కావాలన్నా నేను మా పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాను, తప్పకుండా మీరు గల్లీ గల్లీ తిరగండి, ప్రజలతో మమేకమై తప్పకుండా మీరు ప్రజల వద్దకు వెళ్ళి మన పాలన ఏముంది, ఏ విధంగా ఉందని చెప్పేసి అడగాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి వాటిల్లో ఉచిత కరెంట్ ఒకటి, మరి స్త్రీలకు బస్సులలో ఉచిత ప్రయాణము, అదేవిధంగా మన పేద బడుగు బలహీన వర్గాల వారు ఎప్పుడు దొడ్డు బియ్యం తినకూడదు, తెలంగాణ రాష్ట్రంలో మా అందరూ బాగుండాలని చెప్పేసి కోరికతోటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యం పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే మనకు చాలా గర్వకారణం, సన్న బియ్యం తినాలంటే అవి చాలా ప్రేమ ఉంటాయి, అవి మనం కొనుక్కోలేము కనుక ముఖ్యమంత్రి చేసేటువంటి ఈ పనులలో చాలా సంతోషము. అదేవిధంగా మన సదాశివపేట పట్టణానికి ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు మంజూరు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ విడత యాభై నాలుగు యాభై ఒకటి, మళ్ళీ సెకండ్ విడత రెండు వందల నలభై ఐదు, మళ్ళీ ఇప్పుడే మన అర్జున్ సార్ చెప్పిండ్రు, మేడం చెప్పిండ్రు, మీరు ఎన్ని ఇల్లు కావాలన్నా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మన కార్యకర్తలు ప్రతి ఒక్క పేదవానికి ఎవరికైతే జాగా ఉందో తప్పకుండా మనం ఇంటి ప్రతి వాళ్ళ మన ఇన్ఛార్జీలో ఉన్నాము. ప్రతి ఒక్కరు ఇన్ఛార్జే, నేను ఇన్ఛార్జ్ అని కాదు, ప్రతి ఒక్కరు ఇన్ఛార్జే. తప్పకుండా గల్లీ లోపల ప్రతి వాళ్ళ లోపల మనము వారి సేవ చేయాలని చెప్పి మనం చేస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మా అమ్మను మా తల్లిని కూడా ఏంటంటే, ఇంతకుముందు సదాశివపేట పట్టణంలో మా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో ఐదు వందల సర్టిఫికేట్ పంపిణీ చేయడం జరిగింది. కానీ కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ చింత ప్రభాకర్ స్థానిక ఆ ఇచ్చినటువంటి సర్టిఫికెట్లను, జగ్గారెడ్డి ఇచ్చినటువంటి సర్టిఫికెట్లను ప్రభుత్వం చెప్పి ఆడ కూర్చొని క్యాన్సిల్ చేయించడము ఆయన పని అయింది. నాయన ప్రభాకర్ గారు మళ్ళీ ఏ విధంగా అయితే మా జగ్గారెడ్డి నాయకత్వంలో, మా జిల్లా అధ్యక్షురాలు చైర్మన్ గారి నాయకత్వంలో తప్పకుండా మరి మేడం గారు వారి దృష్టికి, జగ్గారెడ్డి గారి దృష్టికి, మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మరి ఇక్కడ ఉన్నటువంటి పేదవారికి పట్టా సర్టిఫికేట్ ఇవ్వాలని చెప్పేసి మేడం గారు మేడం గారిని కోరుతున్నాను. ముఖ్యంగా సదాశివపేట పట్టణంలో చాలా మంది మన బడుగు బలైన వర్గాలు చాలా మంది ఉన్నారు. ఆ నిరుపేదలకు మీ ఆశలు ఉండాలని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.